ప్రభావతి విషయంలో మీనా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఎవరికి చెప్పుకోవాలో తన బాధని అర్థం కాక బాలు వాళ్ళ నానమ్మకి ఫోన్లో చెప్పేస్తుంది. ఎందుకమ్మా చెయ్యని తప్పుకి నువ్వు ఏడుస్తావు, నువ్వు ఆ ఇంటి కోడలివి, నువ్వెందుకు ఏడవడం అని అయితే మాట్లాడుతూ ఓదారుస్తూ ఉంటుంది. అయితే బాలు కూడా మీనా విషయంలో చాలా మారిపోయాడు. మీనాని ప్రతి ఒక్క విషయంలోనూ గమనిస్తూనే ఉంటాడు. మీనాకి ఇస్తూ, మీనా ఎందుకు అలా ఉన్నావు, అయినా కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి, నిన్ను చూస్తూ ఉంటే పైకి ఏడ్చినట్టుగానే కనిపిస్తూ ఉంది, ఎందుకో బాధపడుతూ ఉన్నావు, ఎవరేమైనా అన్నారా నిన్ను చెప్పు అని అయితే అంటూ ఉంటే మీనా ప్రభావతి వైపు చూస్తుంది. ప్రభావతి ఏమో ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. ఇదేంటి ఈ పిల్ల నా పేరు చెప్తుందా ఏంటి, వీడు ఇంకా ఏమైనా అనగలడు, అలాగే మనోజ్ పిల్ల కూడా ఆపేస్తాడో ఏమో నా మీద కోపంతో అని అయితే అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే, చెప్పు మీనా ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా చెప్పు అని అయితే అనడంతో మీనా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. కానీ మీనాను చూస్తే బాలుకి గుండె తరుక్కుపోతుంది. నువ్వు చాలా బాధపడుతున్నావు, ఎప్పుడు లోపలనే బాధపడుతున్నావు, కానీ నువ్వు బాధ పైకి కూడా తెలుస్తుంది. ఈ ఇంట్లో మా అమ్మ తప్ప మిగిలిన వాళ్ళందరూ నిన్ను బాగా చూసుకునే వాళ్ళే, మా అమ్మే నిన్నేమైనా అన్నదా అన్నట్టు ప్రభావతి గురించి అడుగుతాడు.